నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ మహిళలు కానీ ఇతర దేశాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేక అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే కువైట్ మరియు ఇతర దేశాలకు బయలుదేరుతూ ఉన్నామని చెప్పి తెలిసినప్పటి నుంచి ఇరుగు పొరుగు వారు కానీ బంధువులు కానీ దేశంగాని దేశానికి పోయి ఏం చేయాలని చెప్పేసి వాళ్ళను ప్రశ్నిస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా మహిళలు విదేశాలకు రావడానికి గల కారణాలు మనం చూసుకుంటే వాళ్ళ యొక్క భర్తను కోల్పోవడం, లేకపోతే వాళ్ళ యొక్క భర్త అసమర్థుడు కావడం, తాగుడుబోతుడు కావడం, లేకపోతే అనారోగ్యం కారణంగా తన యొక్క భర్త పని చేయలేకపోవడం, కుటుంబ భారమంతా ఆ యొక్క మహిళ మీద పడడంతో, అలాగే ఇండియాలో పనిచేస్తే 5,000 10,000 రావడంతో అయితే తన యొక్క కుటుంబ పోషణ కోసం మనం చూసుకుంటే ఇన్ని అవమానాలన్నీ భరించి తాను తన యొక్క కుటుంబం కోసం ధైర్యంగా ముందడుగు వేసి విదేశాలకు వస్తూ ఉంది. అలా విదేశాలకు వస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఎన్నో అవమానాలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. మెడికల్కు వెళ్ళినప్పుడు ఏజెంట్లు కానీ, లేకపోతే బయలుదేరుతూ ఉన్నప్పుడు, అలాగే చుట్టూ ఉన్న మగవాళ్ళు కానీ, అలాగే ఇవన్నీ ఎదుర్కొని భారతదేశం నుంచి కువైట్కు కానీ ఇతర గల్ఫ్ దేశాలకు వచ్చి పని చేస్తూ ఉన్నప్పుడు చుట్టుపక్కన ఉన్న మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను లైంగికంగా అయితే వేధిస్తూ ఉన్నారు. చాలా మంది మనం చూసుకుంటే వాళ్ళ యొక్క కుటుంబం కోసం తమ యొక్క జీవితాలను త్యాగం చేసి మగవాళ్లతో సమానంగా కష్టపడి తమ యొక్క కుటుంబాలను పోషించుకుంటూ ఉన్నాయంటే నిజంగా హ్యాట్సాప్ చెప్పుకోవచ్చన్నా. ఎందుకంటే కువైట్ ఇళ్లల్లో పనిచేసే మహిళల్నే ఉదాహరణగా మనం చూసుకుంటే డ్రైవర్లన్నా సరే అప్పుడప్పుడు బయట తిరుగుతూ ఉంటారు. కొంతమంది మహిళలకు మనం చూసుకుంటే చుట్టీలు కూడా ఉండవు. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పనిచేసినా సరే ఆ యొక్క 4 గోడల మధ్య ఆమె బతుకుతూ తన యొక్క స్వేచ్ఛను త్యాగం చేస్తూ తన యొక్క కుటుంబం కోసం, తన యొక్క పిల్లల కోసం ఎంత కష్టమైనా సరే ఆమె అయితే పనిచేస్తూ ఉంటుంది. అలాగే కువైట్లోని ఇళ్లల్లో మనం చూసుకుంటే కువైట్లో ఇళ్లల్లో ఉండే మగవాళ్ళ నుంచి కూడా అయితే లైంగిక వేధింపులు ఎదురవుతూ ఉన్నా సరే అవన్నీ తట్టుకొని తన యొక్క కుటుంబం కోసం పనిచేస్తూ ఉన్న ప్రతి ఒక్క మహిళలకు పాదాభివందనాలు అయితే చేసుకోవచ్చన్నా. అలాగే మరికొంతమంది మాట్లాడుతూ ఉంటారు, కువైట్కు వచ్చిన ఆడవాళ్ళు టిక్ టాక్ లో అలా చేస్తూ ఉన్నారు, ఇలా చేస్తూ ఉన్నారని. మగవాళ్లలో అయినా సరే ఆడవాళ్లలో అయినా సరే అన్నా ఎవరిలో అయినా సరే కొంతమంది చెడ్డవారు ఉంటారు. కొంతమంది చెడ్డవారిని పట్టుకొని మనం అందరినీ ఒక ఘాటునే కట్టేయలేము. కుటుంబాల కోసం తమ యొక్క జీవితాలను త్యాగం చేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో లక్షల మంది భారతీయ మహిళలు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళను చూసినప్పుడల్లా నాకు చూస్తే చాలా బాధ కలుగుతూ ఉంది. అరే, మన దేశంలో పుట్టిన మహిళలు ఇక్కడికి వచ్చి పరాయి దేశంలో ఒకరి చోట ఒకరి కింద పనిచేస్తూ ఉంటే నాకు చాలా బాధ అనిపించేదన్నా. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేకపోతే మన దేశ ప్రభుత్వాలు కానీ సక్రమంగా లేక ఉపాధి లేక దేశంగాని దేశానికి వచ్చి మేము అవమానపడుతూ ఉన్నా సరే మా యొక్క మహిళలు కూడా ఇలా అవమానపడుతూ ఉన్నారని చెప్పి నేను చాలా సార్లు అయితే బాధపడ్డానన్నా. కాబట్టి ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళల పట్ల కాస్త గౌరవంగా మర్యాదగా నడుచుకోండన్నా. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా మంది మా యొక్క కువైటోళ్ళు మంచోళ్ళు, మా ఇంట్లో పని మనుషులు చెడ్డవాళ్ళని చెప్పి వీడియోలు చేస్తూ ఉన్నారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. కానీ ఆ యొక్క కువైట్ ఇంట్లో పని చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క మహిళల పైన ఎంత ఒత్తిడి ఉంటుందో మీరు కూడా ఒకసారి ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే డ్రైవర్ అన్నలు బయటికి వచ్చేటప్పుడు గంట 2 గంటలు లేకపోతే 3-4 గంటలు ఉన్నప్పుడే మా ముసిల్ది అలాంటిది, తలకాయ తినేస్తాది, టార్చర్ పెడతాంది, అది పెడతాంది, ఇది పెడతాంది అని చెప్పి అంటూ ఉంటాము. 24 గంటలు ఇంట్లో ఉండి వారికి సేవలు చేస్తూ వాళ్ళ యొక్క టార్చరు బరాయిస్తూ వాళ్ళ చేత అవమానాలు పడుతూ ఉన్న ఆ యొక్క మహిళల గురించి కూడా ఒకసారి ఆలోచించండి అన్న. ఎందుకంటే అందరి గురించి నేను మాట్లాడలేదు, కేవలం కొంతమంది గురించే మాట్లాడుతూ ఉన్నాను. ఆ యొక్క మహిళల త్యాగాలు మనం చూసుకుంటే వెలకట్టలేమన్నా. ఎందుకంటే మనం మన యొక్క కుటుంబం కోసం దేశంగాని దేశానికి వచ్చి కష్టపడుతూ ఉన్నాము. ఎందుకంటే నా భార్య గాని బిడ్డలు గాని బాగా బతకాలని చెప్పేసి, అలాగే యొక్క మహిళలు కూడా వాళ్ళ యొక్క స్వేచ్ఛను గాని వాళ్ళ యొక్క ఆనందాన్ని సంతోషాన్ని అన్ని పక్కన పెట్టి కుటుంబం కోసం ఇక్కడికి వచ్చి కష్టపడి పనిచేస్తూ ఉన్న ప్రతి ఒక్క భారతీయ మహిళకు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.